మనము చక్కగా ముకుందమాలా స్తోత్ర పారాయణం చేసుకుంటున్నామండి అర్థసహితంగా. దాంట్లో ఇరవై ఐదు శ్లోకాలకు అర్థసహితంగా చెప్పుకున్నాము. మా చిన్నమ్మ గారు పద్దెనిమిదవ తారీఖు పరమపదించిన సందర్భంగా ఆమెకు చక్కగా శాంతి చేకూరాలి, పరమపదాన్ని చేకూర చేకూరాలని ఆ ముకుందుని ప్రార్థిస్తూ ఈ పారాయణ చేస్తూ ఉన్నాను నేను. దాంట్లో ఇరవై ఆరో పాసుర శ్లోకాన్ని ఇప్పుడు తెలుసుకుందాము. ఇంతవరకు దీన్ని ముకుంద మాలా స్తోత్రాన్ని కులశేఖరాల వాళ్ళు మనకు అందించారండి. దీన్ని జీవన్ముక్తి సాధన కొరకు వారు ఉద్దేశంగా దీన్ని అందించారు. కాబట్టి ముక్తి పొందాలి అనుకునే వాళ్ళు దీన్ని పారాయణ చేయడము, వినడము ఎంతో ఆనందకరమైన విషయం. అందుకని దీన్ని మీకు కూడా షేర్ చేయడం జరుగుతుంది. అయితే మరి ఈ సాధన ఎలా జరగాలి? మనము ఈ ప్రాపంచిక విషయాలలో మునిగి తేలుతూ ఉంటాం కదా, ఈ సా సంసారం అనే సాగరంలో ఏ విధంగా మనము ముక్తిని పొందగలుగుతాము అనేదే ఈ ముకుందమాల స్తోత్రంలో చెప్పబడింది. అయితే ముందు నామం జపం చేయాలి అన్నారు, మంత్రము అన్నారు, మరి ఔషధము అన్నారు. మరి ఇంకా ఏం చెప్తారో తెలుసుకుందాం మనం. ఈ ఇరవై ఆరో శ్లోకం ద్వారా మరి కులశేఖరాల వాళ్ళు మనకేం తెలు తెలుపుతున్నారో చూద్దాం. శ్రీమన్నామ ప్రోచ్య నారాయణాఖ్యం కేన ప్రాపుర్వాంఛితం పాపినోపి హ నహ పూర్వం వాక్ప్రవృత్తా న తస్మిన్ తేన ప్రాప్తం గర్భవాసాది దుఃఖం అంటున్నారు. గర్భవాసాది దుఃఖం ప్రాప్తిస్తుందట. మరి ఎందుకు? పాపినోపి అంటే పాపాత్ములైనను ఎవరు? నారాయణాఖ్యం అంటే నారాయణ అనునట్టి శ్రీమద్ అంటే సంపద్యుక్తమైన నామ పేరును కీర్తించి ఇష్టమును అంటే ఇష్టమును ప్రాపు అంటే పొందలేదు. అంటే పూర్వము పూర్వజన్మమునందు మరి నామస్మరణ చేస్తే ముక్తి కలుగుతుంది అంటున్నారు కదా. మరి మనము ఇష్టంతో ఇప్పుడు నామజపం చేసేస్తే మనకు కలుగుతుందా అంటే పూర్వజన్మమునందు వాగేంద్రియము అంటే మన నాలుక, తస్మిన్ ఆ నారాయణ నామమునందు నా ప్రవృత్త అంటే ప్రవేశించలేదు. పోయిన జన్మలో నువ్వు నారాయణ మంత్రాన్ని జపించలేదు. తేనా ఆ కారణం చేత మనకు మళ్ళీ ఏమొచ్చింది? గర్భవాసాది దుఃఖం కలిగింది. ఓ మనసా, పూర్వజన్మలో నువ్వు నారాయణ మంత్రాన్ని స్వీకరించలేవు, తెలుసుకోలేవు, ఉచ్చరించలేవు కాబట్టే ఇప్పుడు మళ్ళీ నీకు జన్మ కలిగింది అని చెప్తున్నారు. ఈ దుఃఖం ప్రాప్తించింది. మరి ఎందుకు ప్రాప్తించింది అంటే నువ్వు పూర్వజన్మలో ఈ నామ మంత్రాన్ని తీసుకొని ఉచ్చరించలేవు నీ నాలుకను ఉపయోగించి, అందుకని నీకు ఈ జన్మలో ఈ మళ్ళీ జన్మ అనేది గర్భవాసాది దుఃఖము అంటే మళ్ళీ జన్మ ఎత్తడం అనేది జరిగింది. అయ్యో నారాయణ అని దివ్యనామము ఉచ్చరించి పాపులుగా నుండి మరి ఎవరు కోరికను పొందలేదు. కేవలము ఉచ్చరించడం వల్లనే కాదు, పాపులు కోరికను పొందలేరు. మరి నారాయణ అని భక్తితో ఎవరైతే పూర్వజన్మలలో ఉచ్చరించి ఉన్నారో వారికి మళ్ళా ఈ గర్భవాసాది దుఃఖం అనేది కలగదు, ముక్తిని పొందుతారు. మరి ఈ దుఃఖములు అనుభవింపబడిన ఎందుకు అంటే మనము ప్రవర్తింపలేదు. ఎందుకు? నారాయణ మంత్రాన్ని స్మరించలేము, అందుకోసమే మనకి దుఃఖాలు అనుభవిస్తూ ఉన్నాము అని చెప్తూ ఉన్నారు. మరి సకల క్రియలకు ఫలదాత భగవంతుడే కదా, మరి నా వాని జ్ఞాపకాన్ని మనకు చేయవచ్చు కదా. మరి అట్లాంటప్పుడు ఆ స్మరణ మనకు కలిగించవచ్చు కదా. గొప్ప క్రియలకు మహిమగా కలిగి ఇప్పుడు ఏదైనా చేస్తే మనం స్మరించుకుంటే అనుకుంటాం కదా, భగవంతుడు చేసిండు, భగవంతునికి మొక్కినాము ఈ పని అయింది అంటాం కదా. మరి ఆ సమయంలో కూడా ఆ భగవంతుడు మనము మనకు జ్ఞాపకం చేయవచ్చు కదా అని అంటున్నారు. మరి భగవంతుని మిగుల స్తోత్రం చేయనట్లు తోస్తూ ఉన్నది. మరి వాణ్ణి తలచినంత మాత్రమున పాపము నశించునా అని అతని నామము మిగుల గొప్పది అని చెప్తూ ఉన్నారు కదా. ఎవరన్నా ఇట్లా అంటే నామము స్మరించడం వల్లనే కలుగుతుంది. నువ్వు నామం స్మరించలేవు కాబట్టి నువ్వు పాపాలు చేసినప్పటికీ నీ అంత్యకాలంలో నువ్వు నామాన్ని స్మరిస్తే నువ్వు జీవన్ముక్తుడివి అయ్యేవాడివి. కానీ ఇప్పుడు కాలేదు, మళ్ళీ గర్భవాసాది దుఃఖం అనుభవిస్తూ ఉన్నావు. ఎందుకు? నారాయణ మంత్రాన్ని నువ్వు జపించలేదు అంటే నామం అంత గొప్పదా? మరి అలా వచ్చేస్తుందా మనకు నిజంగానే అంటే ఏమంటున్నారంటే సంపద్యుక్తమైనది ఋగ్వేద యజుర్వేద సామ వేదాలలో ఉన్నది ఈ నామము, వేదాంత శాస్త్రంలో చెప్పబడింది. ఈ శబ్దంతోనట సకల ధనము గల నామము, మనకు ఇబ్బంది ఏమి లేదు. ఆ శ్రీమన్నారాయణ నామము అంటే శ్రీమత్ అంటేనే సంపదలు కలిగి ఉన్నది అని అర్థము. మరి వాని నామము నుడివి ఎట్టి పాపి అయినా కూడా తరించవచ్చు అని చెప్తూ ఉన్నారు. మరి ఎవరైనా ఉన్నారా అంటే పూర్వము అజామిళుడు అనే అతను ఉండేవాడు. ఆయన వేశ్యలోలుడయ్యి ఎటువంటి సత్కర్మలు చెయ్యకుండా దాని ఇంట్లోనే ఉండి అంత్యకాలంలో ఎన్నో బాధలు పడుతూ ఉండే. కానీ అంత్యకాలంలో అతని చిన్న కుమారుడైన నారాయణుడు అని పేరు పెట్టుకున్నాడు. ఆయనను నారాయణ అని తలుచుకున్నాడట కొడుకును. అట్లా నారాయణ పదం అంత్యకాలంలో ఉచ్చరింపబడుట వల్ల ఆయన ముక్తి పొందిండు. మరి శ్రద్ధాభక్తులతో ఏమీ చెయ్యలేదు. ఆ చివరి కాలంలో ఆయన పూర్వజన్మ సుకృతం వల్ల అంత్యకాలంలో ఆ నారాయణ అని కొడుకును పిలిచిన శబ్దం వల్ల అయినా కూడా నారాయణ అన్నందువల్ల ఆయన ముక్తి పొందగలిగిండు. మరి ఇంకా శ్రద్ధాభక్తులు కలిగి మనము ఆ స్మ నారాయణుణ్ణి స్మరణ చేసినప్పుడు మనకు కలగదా? మీరు ఎందుకు అనుమానపడుతూ ఉన్నారు? అనుమానం అవసరం లేదు అని చెప్తున్నారు. మరి మన వాక్యం ప్రవర్తింపలేదనగా మనకు మనమేమి ప్రవర్తింపజేసుకోలేము, అంటే ఉదయింపజేసుకోలేము, అంటే యాక్టివేట్ చేసుకోలేము. కష్టకాలము, అందుచేతనే గర్భవాసాది దుఃఖాలు కలుగుతూ ఉన్నాయి, మళ్ళీ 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 కలుగుతూ ఉన్నాయి. ఓ స్వామి, నేను రెండు అపరాధాలు చేసినాను అన్నారట. ఎవరు అంటే స్వామిని ఉద్దేశించి పెద్దలు ఒకరు భగవత్ సన్నిధికి పోయి ఏమన్నారట, నేను రెండు అపరాధాలు చేసినా మరి పూర్వజన్మంలో నేను నీకు భక్తితో నమస్కరించలేదు, వచ్చే జన్మలో కూడా నేను నమస్కరించను అన్నారట. అంటే ఏంటిది, మరి ఈ జన్మంలో కలిగింది, మరి పోయిన జన్మంలో నమస్కరించలేదు, ఈ జన్మంలో సేవించిన కారణం చేత నేను ముక్తుడనవుతాను, ఇంకా మళ్ళీ వచ్చే జన్మకు నిన్ను స్మరించాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ముక్తి పొందిండు కాబట్టి అని చెప్పిండ్రట. చాలా విశేషాలు ఉన్నాయండి ఇక్కడ. ఈ విషయంగా ఒక్కొక్కళ్ళు వాళ్ళు అభిప్రాయాలను మనకు అంటే మనకు బోధించారు, ఉపదేశించారు. వాటిని మనం అర్థం చేసుకోవాలి. మనము ఎప్పుడూ కూడా ఏ పని చేసినా ఖాళీ ఆలోచనలతోని కాలాన్ని వృధా చేసే బదులు రామానో కృష్ణనో అచ్యుత అనంత గోవింద అనే స్మరణ అంతర్లీనంగా చేసుకుంటూ పోతూ ఉంటే మనకు ముందు రాబోయే ఆగామి కర్మలు సత్ఫలితాన్ని ఇస్తాయట. అంటే ఆగామి జన్మలు ఇప్పుడు మనం చేయంగానే వచ్చే జన్మ లేకుండా పోదు, దాన్ని నిశ్శేషం చేసుకోవాలి, కొంత కొంచెం తగ్గించుకుంటూ వెళ్ళగలుగుతాము అని మనను ఉద్ధరించడం కోసము ఈ విధంగా తెలియజేస్తున్నాం. మరి ఇరవై ఏడవ శ్లోకాన్ని కూడా చెప్పుకుందామండి. ఇంకా ఇందులో ఇంకా అంటే మనకు లోతుగా వెళ్తూ ఉన్నారు. ముందేమో మనము మన ఇంద్రియాలను ఎలా కట్టడి చేసుకోవాలో చెప్తూ ఉన్నారు ఇక్కడ. మజ్జన్మనః ఫలవిందం మధుకైటభారే మ మత్ప్రార్థనీయ మదనుగ్రహ ఏష ఏవ త్వద్భృ త్వద్భృత్యా భృత్యా పరిచారక భృత్య భృత్యా భృత్యస్య భృత్యా ఇది మాం స్మరలోకనాథ. చూడండి, ఇది మా నాన్నగారు చదివేది, నాకు చాలా గుర్తు. దీని గురించి డిస్కషన్లు జరిగేవి మా ఇంటి అరుగు మీద, వేదాంత చర్చలు జరిగేవి. చాలా మంచిగా ఉత్సవాలప్పుడు మా మామయ్యలు అందరూ వచ్చేవాళ్ళు. చక్కగా వాళ్ళు ఆకు వేసుకుంటూ చక్కగా కూర్చొని ఇవన్నీ డిస్కషన్లు పెట్టేవాళ్ళు. వింటూ ఉంటే ఎంత గమ్మత్తుగా ఉండేది. కానీ అప్పుడు అంత జ్ఞానం లేదు కాబట్టి ఆనందించే వాళ్ళం. వాళ్ళ మాటలు ఇప్పుడు గుర్తుకొస్తూ ఉంటాయి మనకు. ఏదైనా అంతే కదా, చిన్నప్పుడు చేసినవి పెద్దగా అయిన తర్వాత మళ్ళీ మనకు గుర్తొస్తూ ఉంటాయి. జీవితంలో ఏంటి అంటే ఇది భూమి గుండ్రంగా ఉంది, ఎలాగైతే మళ్ళీ ఎక్కడి నుంచి వస్తామో అక్కడికే చేరుకుంటాము, మళ్ళీ అవే రొటీన్ అవుతూ ఉంటాయి జీవితంలో. నా జీవితంలో ఏవి జరిగినాయో మళ్ళా నెక్స్ట్ తరం వాళ్ళకు అవే జరుగుతూ ఉంటాయి, అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. అట్లా నాకు ఇది చాలా ఆనందం కలిగిస్తుంది, చదువుతున్నా ఇన్ని రోజులకు నేను అని. అయితే మజ్జన్మ ఏమంటున్నారు, నా యొక్క పుట్టుకకు ఫలం ప్రయోజనం, ఫలమిదం అంటే ప్రయోజనము ఇదే అంటున్నారు. మరి మధుకైటభులగున రాక్షసులకు శత్రువైన వాడా అంటే రాక్షసులకు శత్రువు ఎవరు? రాక్షసులు శత్రువుగా చూసేది శ్రీహరినే కదా. అంటే ఎన్ని రకాలుగా వన్ పిలుస్తున్నాం మనం. అందుకే అనంత కోటి నామాలు ఉన్నాయి. నువ్వు ఏ నామంతో పిలిచినా కూడా సంతృప్తి పొందుతాడు. కానీ మనకు విశ్వవ్యాప్తమైన వాసుదేవ మంత్రాన్ని ఎప్పుడైనా నిరంతరము మనం స్మరించవచ్చు అని మనకు పెద్దలు తెలియజేసిండ్రనమాట. అంటే కొన్ని కొన్ని నామాలను మనం జపించడానికి యోగ్యత ఉండాలి, అర్హత ఉండాలి. కానీ ఈ వాసుదేవ నామాన్ని మనందరి కోసం ప్రతి సామాన్యుడు ఏ సమయంలో అయినా కూడా దాన్ని స్మరించి ముక్తిని పొందవచ్చు అని మనకు పెద్దలు తెలియజేసిండ్రండి. మనం ఏమీ భయపడక్కర్లేదు, చక్కగా ఓం నమో భగవతే వాసుదేవాయ, లేకుంటే వాసుదేవ వాసుదేవ అన్నా సరిపోతుంది. అయితే ఇక్కడ ఏమంటున్నారు, మధుబై మధుకైటభుల రాక్షసులకు శత్రువైన వాడా, మరి నా పుట్టుకకు ఫలం ప్రయోజనం ఏంటిది అంటే నా చేత ప్రార్థనీయ కోరదగినది మత్ నా విషయమైన అని మన గురించే కదా. మరి మనం ఎందు ఏది కోరుకుంటాం? అనుగ్రహము, అనుగ్రహమును ఇదే లోకనాథ ఓ లోకాధిపతి, మరి నన్ను మాం అంటే నన్ను త్వత్ దేవరవారి భృత్య, నన్ను నేను పుట్టిన కదా, నేను పుట్టినాక నన్ను నా పుట్టిన ప్రయోజనం ఏంటిది? మరి నీకు భృత్యుని యొక్క భృత్య భృత్య అంటే నువ్వు అనుకుంటావు నీకు ఎంతోమంది భృత్యులు ఉన్నారు కదా, భృత్యులు అంటే పనివాళ్ళు, పరిచారకులు, నీ చుట్టూ ఎంతోమంది ఉంటారు సేవకులు. అందులో ఏమంటున్నారు, భృత్య భృత్య పరిచారక త్వద్భృత్య భృత్య పరిచారక భృత్య భృత్య భృత్యస్య భృత్యా అంటే ఆ చివరి వాడు ఎవడుంటాడో వాడికన్నా తక్కువగా నన్ను స్వీకరించు నీ భృత్యుడిగా. ఇది సేవకుడని స్మరణ తలి తలంచుము. నన్ను ఏదో నేను గొప్పవాణ్ణి కాదు. మరి నైత్యానుసంధానం అంటారు దీన్ని. మనము తక్కువ అని మనం నిరూపించుకోవాలి భగవంతుడి ముందు, నాదేమి లేదు. మరి ఆళ్వార్లు నైత్యానుసంధానం చేస్తూ ఉన్నారు ఇక్కడ నన్ను భృ అందుకే దాసాను దాసుడు అంటారు ప్రపన్నులు. ఎప్పుడన్నా కనిపిస్తే దాసుడు అని నమస్కరిస్తారు ఎంత పెద్దవారైనా కూడా వేరే వాళ్ళకు. అంటే భాగవతులకు దాసాను దాసులము అంటారు. ఆడవాళ్ళైతే రామానుజ దాసి, దాసి అనడాన్ని మనం సిగ్గుపడకూడదు. మనము భాగవతులకు దాసులుగా ఉన్నాము అంటే ఆ భగవంతునికి ప్రీతి కలుగుతుంది మన మీద. మనం గొప్పవారము అంటే అహంకారం. మనము ఆ భగవంతుడికి దాసులము అన్నప్పుడు ప్రీతి కలుగుతుంది, అహంకారము లేదు అని అనుకొని నన్ను మనవాళ్ళు అని దగ్గర తీస్తాడు భగవంతుడు. మరి ఓ మధుకైటబారి, ఓ లోకనాథ, నా యొక్క జన్మం నాకు ఏంటి ప్రయోజనము అంటే నీ యొక్క దాస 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 దాసుడని నువ్వు తలిస్తే అప్పుడు నా జన్మ సాఫల్యమైనట్టు అని తెలియజేస్తున్నారు. మరి స్వామి ఏమడుగుతున్నారంటే చమత్కారంగా, శ్రీవల్లభేతి మొదలుపెట్టి ఇన్ని శ్లోకాలు చెప్తూ ఉన్నావు కదా, ఇంతకు నీకేం కావాలని కోరుకుంటున్నావయ్యా కులశేఖర అని అడిగిండట ఆళ్వారే అని అడిగిండట. అడిగితే స్వామి ఎన్ని జన్మములు ఎత్తి ఎత్తి తుదకు ఈ జన్మను ఎత్తాను, దీనికి ఫలం అడుగుతూ ఉన్నాను, వేరేమి అడగట్లేదు. అడగవలసిన ఒక్కటియే మీరు అనుగ్రహించవలసినది, ఆ ఒక్కటి నాకు మనుష్య జన్మమునకు ఫలము అదే కదా అని అంటున్నారట. అంటే అయ్యో అదేంటిదో చెప్పు ఆళ్వారే, ఆళ్వార్లు మరి నువ్వు కోరుకున్నది ఏంటో చెప్పాలి కదా, ఇన్ని మాటలు ఎందుకు అంటుండ్రట. అంటే స్వామి నన్ను మీతో చేరనీయండి అంటే అట్లా సరే అట్లా దల్చుటకు వీలు పడదు కదా, నేను ఉన్నత స్థితిలో ఉన్నవాడిని, నువ్వు నీచ స్థితిలో ఉన్నావు, నిన్ను నేను ఎలా చేర్చుకుంటాను అంటున్నారట. మరి అధమ స్థితి అందున్న నీకు నాతో కూర్చునే ఒక ఆఫీసర్ కలెక్టర్ ఉంటే అటెండర్ పోయి కలెక్టర్ పక్కన కూర్చోలేడు కదా, మరి ఆ విధంగా నువ్వెట్లా కోరుకుంటున్నావు అని అంటున్నారు. అంటే ఏమంటున్నారు, సరే స్వామి, నీతో చేరిన వాడనని నేను తలుచుకుంటలేను, మీతో సమానుడని, నీ భృత్యులతో సమా కనీసము నన్ను నీ భృత్యుడిగా స్వీకరించుము, తలపుము తలచుము అని కోరుకుంటున్నా, నీ సేవకుడిగా తలుచుమని కోరుకుంటున్నా అంటున్నారట. మరి అదే అయినా తగుతుందా అసలు నిన్ను నా సేవకుడిగా అంటే? ఒక ఆఫీసర్ ఒక ఎమ్మెల్యే దగ్గర ఉండాలి అంటే ఒక కేటగిరీ ఉంటుంది, ప్రధానమంత్రి దగ్గర ఉండాలంటే ఇంకో కేటగిరీ ఉంటుంది, అట్లా కదా. మరి ఆ భగవంతుడి దగ్గర ఉండడానికి సేవకుడిగా నీకు యోగ్యత ఉన్నదా అంటే ఏమంటున్నారట, నీ ఇంటి భృత్యునికి వాని భృత్యునకు మరి అపర భృత్యునకు, ఇక ఆ క్రింద ఎవరుంటారో లాస్ట్ నీ చుట్టూ ఎంతో పరివారాలు ఉంటారు కదా, భృత్యులు ఉంటారు కదా, వాళ్ళందరిలో చివరి వాడి కన్నా తక్కువ వాడిగా నన్ను స్వీకరించు అంటున్నారు. అంటే ఇక అంతకన్నా తక్కువ లేదు కదా, నేను ఆ కేటగిరీ అనుకొని నన్ను తలచుము అంటున్నారు. అంటే మరి శ్రీమన్నారాయణ చుట్టూ సకల దేవతలు మరి ఎవరెవరో ఉంటూ ఉంటారు కదా, ఇంద్రుడు, చంద్రుడు, బ్రహ్మాది దేవతలు ఎప్పుడు చుట్టుముట్టి ఉంటూ ఉంటారు కదా, వాళ్ళందరికీ భృత్యులు ఉంటారు కదా, వాళ్ళ కింద భృత్యులు, వాళ్ళ కింద భృత్యులు, అట్లా చివరి భృత్యుడి కింద నేను నన్ను గుర్తించు, నీ భృత్యుడిగా నన్ను గుర్తించు అంటున్నారట. అంటే మరి ఎందుకయ్యా ఇట్లా మా స్వామి సృష్ట్యాదులు చేసి మనలను ఒక వస్తువుగా చేసి ఆ స్వామికి దాస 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 దాసును అని ఎవరికి వారు మేము దాసులము అని నమ్మాళ్వారు ఆనతి ఇచ్చిండ్రట. ఏమని అంటే ఆ స్వామికి మనమందరము దాసులము అని చెప్పిండ్రట, దాసాన దాసులము అని. కాబట్టి మరి నమ్మాళ్వారు వాళ్ళు చెప్పిండ్రు కదా, అందుకని ఇప్పుడు నన్ను నువ్వు దాసుడుగా స్వీకరించు, దాసాన దాసుడుగా అని అన్నారట. మరి వేదాంత దేశికులు ఏమన్నారట అంటే స్వామి పాదుకల మీద పాదుకగా ఉన్నారు మరి శటగోపులు నమ్మాళ్వార్లు, మరి ఆ పాదుకలకు శటగోపము అని పేరిచ్చిండ్రు. మరి నమ్మాళ్వార్ల పేరును ఆయన పాదుకలకు పెట్టుకున్నాడు అంటే ఎంత గొప్ప విషయం, ఎంత గౌరవించిండు ఆళ్వార్లను. మరి ఎల్లవారు శేషభూతులుగా ఉంటారు, మనం శేషభూతులుగా శేషపడి ఉంటాము. మరి శేషి భగవంతుడు, మరి శేషత్వం యొక్క పరిణామం ఎలా ఉంది అంటే ఆయనకి ఇష్టమైతే కనుక ఆయన మన పేరును కూడా ఆయన తీసుకుంటాడు. మరి అలా నమ్మాళ్వారు ఒక్కరే తానెంత తగ్గి ఉన్నారో మరి అంత తగ్గి శేషత్వంను చూపాలే, స్వామి యొక్క గౌరవమును మనము విశదపరుస్తూ ఉన్నారు ఇక్కడ మన కులశేఖర ఆళ్వార్లు అన్నమాట. అని ఓ పాదుకా, ఆ నమ్మాళ్వార్లను కూడా జయించితివి అని మన వేదాంత దేశికులు ఒక స వెయ్యి శ్లోకాలను రాసిండ్రట పాదుక వైభవం అని. పాదుకల గురించే వెయ్యి శ్లోకాలు రాసిండ్రట భగవంతుడి పాదుకలకు మరి ఆ కోరుతూ. మరి నమ్మాళ్వార్లకు శటగోపులు అని పేరుంది కదా, మరి దాన్ని ఎంత ఔన్నత్యం అది. తన పేరు తన పాదుకలకు ఒక ఆళ్వారి యొక్క పేరును పెట్టుకున్నారంటే ఎంత ఔన్నత్యము అది, ఎంత గొప్ప విషయము కదా అని అంటూ ఉన్నారు ఇక్కడ. మరి ఇతరుల యొక్క ఔన్నత్యాన్ని వెల్లడి ఇవ్వడము స్వామి యొక్క శేషత్వానికి నిదర్శనము కదా ఇది అని చెప్తూ ఉన్నారు. మరి అంటే స్వామికి ఇష్టులైనప్పుడు ఆ విధంగా చేయగలుగుతారు అని. మరి ఇంకొక శ్లోకాన్ని కూడా చూద్దామండి. నాదేనా పురుషోత్తమే త్రిజగతామేకాధిపే చేతసా పే పేవ్యే స్వస్య పదస్య దాతరి మరే నారాయణే తిష్టతి యం కంచిత్ పురుషాదమం కతిపయ గ్రామేశ మల్పార్ధదం పేవాయై మృగయామాహే వరమహో మూకా పరాకానయం అంటూ ఉన్నారు ఇక్కడ. మరి నాదే నా పురుషోత్తమే, నాదే అంటే ప్రభుడు, త్రిజగతాం అంటే మూడు లోకాలకు ప్రభువైన స్వామిని మనకు నాథుడు పురుషోత్తముడు త్రిలోకాలకు మరి కేశాధిపతియును మనసు చేత సేవింపదగినవాడు, మరి తన యొక్క పదమునే ఇచ్చువాడు దేవుడైన శ్రీమన్నారాయణుడు ఉండగా, మరి పురుషాదముడును కొన్ని గ్రామాలకు నాయకుడు అయిన అల్పధనమును ఇచ్చువాడును చిల్లిగవ్వకు కొరగాని వాడిని మరి కొలవడము ఎందుకు, కొలవాలని ఎందుకు వెదుకుచున్నాము మనము చెప్పండి? అన్నీ ఇవ్వగలవాడు దేవాది దేవుడు ఉంటే వదిలిపెట్టేసి ఈ అల్పమైన ఇతర దేవీ దేవతలను వీళ్ళను వాళ్ళను అయ్యో నాకు ఇది అది అని కొలుస్తూ ఉన్నాము. మరి అలా ఎందుకు కొలుస్తున్నాము? అల్పధనం కోసము. మరి దేవాది దేవుడైన మొత్తము త్రిలోకాధిపతిని వదిలిపెట్టి కేవలం నామం స్మరించండి నేను అన్నీ ఇస్తా అంటే వదులుకుని వీళ్ళని ఎందుకు చేస్తూ ఉన్నాము మనము అని అంటున్నారు. మరి జనులు ఏమంటున్నారట? జనులకు చెప్తూ ఉంటే ఇది ఆశ్చర్యమైన విషయం కదా, మరి మనమేమన్నా దీనులము, మూగల మూగవాళ్ళమా మనము? మనకు చెవులు లేవా, వింటులేమా, కళ్ళు లేవా, చూస్తులేమా? మరి ఎందుకు ఇట్లా చేస్తున్నాము అంటే జనులు ఏమంటున్నారట అంటే, భగవద్దాస పరంపరలో ఆరవ వానికి అనుదాసుడుగా ఉండవలెనని భగవంతుణ్ణి ప్రార్థించారట. మరి అందుకే ఆ భగవంతుని మహిమ గొప్పదని తెలియచున్నది. ఏదో కొంత పని ఉండి అట్లా స్తోత్రము చేయుచున్నారా లేక నిజంగానే అతని యందు మహిమ ఉన్నదా అని అడుగుతున్నారట. ఆళ్వార్లను జనులు ఏమడుగుతున్నారు అంటే, నిజంగానే భగవద్దాస పరంపర అని ఆరవ వాడిగా చివరి వాడిగా నన్ను తలుచు అని మీరు నిజ కోరుతున్నారు నిజంగానా, లేకపోతే అప్పుడప్పుడు మనకి ఏదైనా పని ఉన్నప్పుడు వాళ్ళని పొగుడుతాం కదా, పొగిడి మన పని చేయించుకుంటాము, అట్లా నిజంగా ఆయన గొప్పవాడేనా, లేకుంటే ఇప్పుడు ఏదో చిన్న పని పడి ఆయనను గొప్పవాడుగా కీర్తిస్తున్నారా మీరు అని అడుగుతూ ఉన్నారట. అయితే అప్పుడు ఏమంటున్నారంటే, అతని మహిమను బట్టే అట్లా స్తుతిస్తూ ఉన్నాను నేను, ఊరికే కాదు అంటున్నారట. అంటే ఇతరులకు కూడా స్తోత్రము చేయుదుము కదా. మరి ఇప్పుడు ఈయనకి స్తోత్రం చేస్తేనే భగవంతుడు అనుగ్రహిస్తే ఇతరులకు కూడా స్తోత్రమే చేస్తున్నాం కదా, వాళ్ళు కూడా అనుగ్రహిస్తారు కదా మా స్తోత్రం చేస్తే అంటున్నారు. మరి అప్పుడు కులశేఖర్లు ఏమంటున్నారంటే, జీవనము జరుగుట కొరకు మనము ఏ మనుష్యుని స్తుతి స్తుతిస్తామో ఆ మనుష్యునికి కూడా భగవంతునికి గల తారతమ్యం తెలుసుకోవాలి మనము. స్తుతిస్తే కొంతమంది స్తుతించడం వల్ల కొన్ని పనులే సాధ్యమవుతాయి, అన్ని పనులు సాధ్యం కాదు కదా. మరి మనము మనుష్యుని స్తుతించి కొన్ని పనులు ఇప్పుడు నెరవేర్చుకుంటున్నాం ఇక్కడ, కానీ మరి ఈయనకు స్తుతించడం వల్ల ఏమి కలుగుతుందో ఆ తారతమ్యం తెలుసుకోవాలి అంటున్నారట. అంటే మనము స్తుతించినట్టే స్వామి అందరికీ స్వామియా, ఏమన్నా అంత గొప్పవాడా?
వీళ్ళందరూ కాదా అని అడుగుతుండట జనులు. ఏదో కొంత ఐశ్వర్యం ఉంచుకొని ఉన్నవాళ్ళు ఆ వట్టి పురుషుడు, అతడు పురుషోత్తముడు, పురుషు పురుషులలోనే ఉత్తముడైన వాడు ఆ శ్రీహరి. వీళ్ళు ఏదో కొంచెం చిన్నపాటి పరపతి గలవాళ్ళు, చిన్న చిన్న అధికారం, చిన్న చిన్న పనులు చేయగలుగుతారు, వాళ్ళు పెద్దవాళ్ళు కాదు. ఈయన పురుషోత్తముడు, అటువంటి వాళ్ళందరికీ పైన ఉండేవాడు, ఏకఛత్రాధిపతి. మరి కొన్ని గ్రామాలకు నాయకుడైన వాణ్ణి మీరు సేవించడము అవసరమా? ఒక్క పూట కొలువు మానిన కోపగించుకుంటారు. మరి వాడు మనస్సుతో సేవింపదగిన వాడు కాదు. మరి స్వస్థముగా ఉండి తలిచినను తెలుసుకొని తృప్తుడవుతాడు. మనము కేవలము స్మరించినంత మాత్రానే తృప్తుడయ్యి మనకు శాశ్వతంగా ఎప్పుడూ మన కోరికలను తీర్చగలుగుతాడు. వీళ్ళు ఏముంది, అప్పటిదప్పుడు చేసేవాళ్ళు, ఏదో చిన్న చిన్న పనులు చేసేవాళ్ళు. ఆయన పురుషోత్తముడు, ఆయనకు ఈయనకు తేడా లేదా? స్వామి తన స్థానమునే ఇచ్చునట్టివాడు. మరి శంఖచక్రములను ఇస్తాడు. ఈ మనుష్యుడున్నాడు ఆ అల్పధనమును ఇచ్చువాడుగా ఉంటాడు. ఈ వీళ్ళను పోగొడుకుంటూ వాళ్ళను పోగొడుకుంటూ వీళ్ళను వాళ్ళను అడుక్కుంటూ పోవడం కన్నా వీళ్ళు ఏమిస్తారు? ఆ స్వామి అయితే తన స్థానాన్నే మనకిస్తాడట. అతడు దేవుడు, ఇతడు నరుడు. ఇట్టి నారాయణుడుండగా మనము ఒక్క పురుషార్థముని సేవించడము ఎందుకు? అలా చేయకూడదు మనం.